విష్ణుదేవుడి Sudarshana Chakra న్ని శివుడు మింగేశాడు అని మీకు తెలుసా? విష్ణుదేవుడి యొక్క Sudarshana Chakra నుండి ఎవరూ తప్పించుకోలేరని చెబుతారు. కానీ ఒకసారి జరిగిన సంఘటనలో ఆ Sudarshana Chakra న్ని మహాదేవుడు మింగేశాడు. Shiva Purana ప్రకారం మాతా సతి తన తండ్రి దక్షుడు తన భర్త శివుడిని అవమానించినందుకు యజ్ఞగుండంలో ఆత్మాహుతి చేసుకుంది. దీనితో మహాదేవుని కోపం హద్దులు దాటింది. ఆయన కోపంతో తన పెదాలను కొరుకుతూ జటాలను లాగడం ప్రారంభించారు. అప్పుడు ఆయన ఒక జటను తల నుండి పీకేశారు. ఆ జటను ఆయన నేలపై బలంగా కొట్టగానే అక్కడ నుండి మహాబలవంతుడైన Veerabhadra అవతరించాడు. Veerabhadra మహాదేవుని ఆజ్ఞతో దక్ష ప్రజాపతి యజ్ఞానికి వచ్చిన వారిని శిక్షించడం మొదలుపెట్టాడు. చివరికి దక్షుడి తలను నరికేసి యజ్ఞగుండంలో పడేశాడు. అయినా మహాదేవుని కోపం తగ్గలేదు. అప్పుడు సృష్టి నాశనం కాకుండా కాపాడడానికి భగవంతుడు విష్ణువు Sudarshana Chakra న్ని వీరభద్రునిపై విసిరాడు. కానీ ఆశ్చర్యంగా Veerabhadra ఆ చక్రాన్ని మింగేశాడు. ఈ దృశ్యం చూసి విష్ణువు, బ్రహ్మదేవుడు ఆందోళన పడి వెంటనే వారు Kailash ఆనికి వెళ్లి మహాదేవునిని శాంతింపజేసి దక్షుడికి తిరిగి జీవితం ఇవ్వ.